విద్యార్థులు నిరుద్యోగుల సమస్యలపై యువత పోరుబాట పట్టిన వైఎస్ఆర్సీపీ మార్చి పన్నెండున నిరుద్యోగులు విద్యార్థుల తల్లిదండ్రులతో కలెక్టరేట్ వద్ద నిరసన పోస్టర్ విడుదల చేసిన రంపచోడవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాగులపల్లి ధనలక్ష్మి, పాల్గొన్న మండల నియోజకవర్గ నాయకులు. ఏపీలో విద్యార్థులు నిరుద్యోగుల సమస్యల పట్ల వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో యువత పోరుబాటకు వైసీపీ పిలుపునిచ్చింది. ఈ నెల పన్నెండున విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు నిరుద్యోగులతో జిల్లా కలెక్టరేట్ల వద్ద నిరసనకు పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో రంపచోడవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాగులపల్లి ధనలక్ష్మి పోస్టర్ విడుదల చేశారు. విద్యార్థులు నిరుద్యోగుల పట్ల అధికార ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. రంపచోడవరం మండల నాయకుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మండల నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల పన్నెండవ తారీఖు బుధవారం జరగబోయేటటువంటి యువత పోరు కార్యక్రమంలో భాగంగా పోస్టర్ లాంచ్ చేయడం కోసం మా రంపచోడవరం నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే పెద్దలు చెప్తూ ఉంటారు, పిల్లల భవిష్యత్తు తరగతి గోడల మధ్యన నిర్మింపబడుతుంది, నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఎదిగిన తర్వాత పిల్లలు ఒక మంచి చక్కటి నాణ్యమైనటువంటి సంస్కరణ సంప్రదాయాలు కానీ ఒక వ్యవస్థను కానీ నడిపించగలగాలంటే బాల్యం నుంచే వాళ్ళకి చక్కని చదువు అనేది చాలా అవసరం. చదువు ఎవరి తలరాతలనైనా సరే మార్చగలదు అని నమ్మినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం దీన్ని నమ్మడమే కాకుండా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో కూడా ఆచరించి చూపించారు. దానిలో భాగంగానే మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే విద్యా వ్యవస్థలో ఎన్నో గొప్ప సంస్కరణల్ని మనం చూడడం జరిగింది. ఏ ఒక్క బిడ్డ కూడా డబ్బులు పేదరికం వల్ల, డబ్బు లేకపోవడం వల్ల విద్యకు దూరం కాకూడదనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి, ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాల ద్వారా మనం గతంలో చూసుకుంటే పిల్లల గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లల యొక్క వాళ్ళ అటెండెన్స్ కానీ లేకపోతే వాళ్ళ అడ్మిషన్స్ కానీ ఏ రకంగా ఉన్నాయి అనేది మనకు అర్థమవుతూ ఉంది. దానిలో భాగంగానే ప్రతి ఒక్క తల్లికి కూడా అమ్మఒడి ద్వారా వాళ్ళకి వాళ్ళ ఇంట్లో పిల్లలకి ఆర్థిక సహాయాన్ని అందించడం కానివ్వండి, ఒక పిల్లలు చక్కని వాతావరణంలో చదువుకోవాలనే ఉద్దేశంతో నాడు నేడు ద్వారా స్కూళ్ళలోనే ఒక చక్కని మార్పుని తీసుకురావడం కానీ, ఎందుకంటే చాలామందికి తెలుసు గవర్నమెంట్ స్కూల్స్లో బాత్రూమ్స్ ఏ రకంగా ఉంటాయి అనేది కూడా. దానికి ఆ నాడు నేడు అన్న కార్యక్రమానికి కూడా rampachodavaram నుంచి పునాది పడింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పర్యటనలో rampachodavaram స్కూల్లో ఒక చోట బాత్రూమ్ని పరిశీలించినప్పుడు అక్కడ తీరుని చూసి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ నాడు నేడు ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలను ఏ రకంగా సంస్కరించారు అనేది మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆంగ్ల విద్య రేపు రాబోయే జనరేషన్స్కి, మనం ఇప్పుడు ఈ ఈ జనరేషన్లోనే ఇంత ఫాస్ట్గా ఉంది, రాబోయే తరాల వారికి ఒక చక్కని ఎడ్యుకేషన్ ఉండాలి, ఇంగ్లీషు తప్పనిసరి అయినటువంటి విద్య ఉండాలనే ఉద్దేశంతో ఆంగ్ల విద్య విధానాన్ని కూడా ప్రవేశపెట్టి విద్యా దీవెనని, వసతి దీవెనని, విద్యా కానుకని ఇటువంటి ఎన్నో కార్యక్రమాల ద్వారా విద్యా వ్యవస్థలో ఒక గొప్ప మార్పులు తీసుకొచ్చి మన రాష్ట్రాన్ని విద్య ఆంధ్రప్రదేశ్గా మార్చినటువంటి పరిస్థితులు మనం గతంలో చూసాము. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి ఈ పది నెలల కాలంలో మనం చూసుకున్నట్లయితే ఐదు సంవత్సరాలు కష్టపడి నిర్మించినటువంటి ఒక సామ్రాజ్యాన్ని, ఒక విద్యాంధ్రప్రదేశ్ని పది నెలల కాలంలోనే ఏ రకంగా మధ్యాంధ్రప్రదేశ్గా మార్చేశారో ఈరోజు నేను చెప్పడం కాదండి, బయటికి వెళ్ళి ఎవరిని అడిగినా చెప్తున్నారు. వీధికి ఒక బెల్ట్ షాపు, స్కూళ్ళు స్కూల్కి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్స్ రెండు బడ్జెట్లు ప్రవేశపెట్టారు. ఎక్కడ కూడా తల్లికి వందనం అనేటటువంటి కేటాయింపులు లేవు. అలాగే నిరుద్యోగ యువతలకి నిరుద్యోగ భృతి లేదు, ఇటువంటివి ఏవీ లేవు. కానీ మద్యాన్ని మాత్రం గెలిచిన వెంటనే రాష్ట్రంలో పెట్టడం, అది కూడా వీధికి ఒక షాప్ పెట్టడం ఏ రకంగా జరిగిందో మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. ఈ రోజు కాదండి, చంద్రబాబు నాయుడు గతంలో కూడా నాకు తెలిసినంత వరకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా విద్యకు అనే దానికి పట్టించుకోకుండా, ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఆంగ్ల విద్యా విధానాన్ని కంటిన్యూ చేస్తే ప్రతి పేద పిల్లవాడు గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని గొప్పలు అయిపోతారు. అంటే ఈ లిస్టులో పేద పిల్లలు గొప్పలు అవ్వకూడదు. ఆ కాస్త కూస్త పెట్టుబడి పెట్టుకొని చదివించుకునే వాళ్ళు ఎవరంటే వీళ్ళు పెంచి పోషించేటటువంటి నారాయణ చైతన్య కాలేజీలో చదువుకోవాలి ఆంగ్ల విద్యలు కావాలంటే. ఆ రకంగా ప్రైవేటు సంస్థల్ని బాగు చేసేటటువంటి ప్రయత్నాలు, పేదవాడికి విద్య అందకూడదు. ఒకవేళ ఎవరైనా ఖర్చు పెట్టి చదివించుకునే పరిస్థితులైనా వాళ్ళు నారాయణ ఇంగ్లీష్ మీడియం చదువుకునే ఆశ ఉంటే వాళ్ళు నారాయణ శ్రీ చైతన్య కాలేజీలో చదువుకునే విధంగా ఈ గతంలో కూడా కుట్రలు జరిగినాయి, ఇప్పుడు కుట్రలు జరుగు ఇప్పుడు కూడా కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు పది నెలలు అయ్యింది ప్రభుత్వం ఏర్పాటు చేసి, రెండు బడ్జెట్లు పెట్టారు. ఈ రోజు కూడా పిల్లల అకౌంట్లో ఫీజు రీయింబర్స్మెంట్లో పడకపోవడం వల్ల ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్ టైము, వాళ్ళు హాల్ టికెట్స్ తీసుకోవాలి. హాల్ టికెట్స్ తీసుకోవడానికి ఈ ఫీజు కడితే తప్పకనే వాళ్ళు హాల్ టికెట్లు ఇవ్వరు యాజమాన్యాలు. ఆ విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈ రోజు పిల్లలు ఆ ఫీజు కట్టలేక, గవర్నమెంట్ నుంచి వచ్చే ఫీజు అందక ఈరోజు పిల్లలు ఇంటి బాట పట్టి ఈరోజు పొలాలకు పోతున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంది. అంతేకాకుండా మనం చూసుకున్నట్లయితే రాష్ట్రం మొత్తం మీద కూడా పిల్లలు, ఎందుకంటే jagan గారు అన్నారు ప్రతి ఒక్క పేద కుటుంబం నుంచి కూడా ఒక ఇంజనీరు, ఒక డాక్టరు, ఒక కలెక్టరు, ఒక సైంటిస్టో తయారవ్వాలి. ఆ విద్య ద్వారా వాళ్ళు ఉపాధి పొందుతారు, కుటుంబానికి అండగా ఉంటారు, తద్వారా కుటుంబం బాగుపడుతుంది, సమాజం బాగుపడుతుంది అని చెప్పేసి నమ్మి ఈ సంస్కరణని తేవడం ఒక ఎత్తు అయితే, మనకు రెండు వేల పంతొమ్మిది వరకు కూడా మనం చూసుకుంటే మన రాష్ట్రం మొత్తం మీద పదకొండు మాత్రమే మెడికల్ కాలేజీలు ఉండేవి. చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ముఖ్యమంత్రి అయిన వెంటనే పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. పదిహేడు మెడికల్ కాలేజీల ద్వారా పేద విద్యార్థులు కూడా వైద్య విద్యని అందుబాటులోకి తీసుకురావాలని చూస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చి మెడికల్ కాలేజీలు వద్దని చెప్పేసి వాటి ప్రైవేట్ పరం చేయాలని చూస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు రాష్ట్రంలో చదువుకోవాల్సిన పిల్లలకి వీళ్ళు చేయూతనిస్తున్నారా? jagan గారు వేసిన పునాది వాళ్ళకి వేసినటువంటి బాటల్ని వీళ్ళు తూచేస్తున్నారా? ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉందండి. అంతేకాకుండా నిరుద్యోగ భృతి అన్నారు. నిరుద్యోగ భృతి మీరు చదువుకున్న పిల్లలకి ప్రతి నెల మూడు వేలు నిరుద్యోగ భృతి అన్నారు. పది నెలలు అయింది, ఎవరికి కూడా పది రూపాయలు నిరుద్యోగ భృతి అందినటువంటి పరిస్థితి లేదు. వీటికి కూడా బడ్జెట్లో ఎటువంటి కేటాయింపులు జరగలేదు. ఈరోజు మేము ఈ కార్యక్రమం ద్వారా ఒకటే తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే నిజంగా పిల్లలకి అమ్మఒడి వాళ్ళు అన్నారు, అమ్మఒడికి బదులు ఏదో తల్లికి దీవెన కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. మరి ఎంతమంది పిల్లలకి ఇచ్చారు ఈ పది నెలల కాలంలో? అది లేదు. కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా మేము ఒకటే పిలుపునిస్తాం రాష్ట్ర యువతకి, ఒక్కసారి యువత తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ ముఖ్యమంత్రి హయాంలో ఉన్నప్పుడు పిల్లల చదువుల గురించి కానీ, చిన్న పిల్ల భవిష్యత్తు దగ్గర నుంచి కాలేజీలకు వెళ్ళే విద్యార్థుల వరకు కూడా ఒక చక్కని చదువు అందాలనే ఉద్దేశంతో ఏ రాష్ట్ర ప్రభుత్వం పనిచేసింది. ఈరోజు ఫీజులు పడడం వల్ల పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు చదువులు మానేసి ఇంటికి వెళ్ళిపోతే తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడుతున్నారు. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఈ ఏదైతే యువత పోరు కార్యక్రమం పన్నెండో తారీఖు ఏదైతే జరుగుతూ ఉందో, ఈ కార్యక్రమానికి విద్యార్థులు, నిరుద్యోగులు, కళాశాల చదివే అందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి మీరందరూ కూడా భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఇది కేవలం ఇది ఒక పార్టీకి సంబంధించినటువంటి పోరు కాదు, ఒక యువత భవిష్యత్తు, రేపు పొద్దున యువత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, వారి చదువును దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయం కాబట్టి ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్క విద్యార్థి, వారికి సంబంధించిన ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా సంతకం డిఎస్సి మీద పెడతాం. డిసెంబర్ లోపు రిక్రూట్మెంట్స్ అన్ని కూడా రిక్రూట్మెంట్స్ అన్ని కూడా జరిగిపోతాయి. డిసెంబర్ లోపు వీళ్ళందరినీ కూడా చే మేమందరం కూడా టీచర్లుగా చేసేది జరుగుతుందని చెప్పేసి మొదటి సంతకం డిఎస్సి మీద పెట్టడం జరిగింది. మరి పది నెలలు అయిపోయింది, మరి ఎందుకు ఇప్పుడు ఇంకా డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వలేకపోయారు? నిజంగా చేయాలనుకుంటే ఇదే jagan అన్న ముఖ్యమంత్రి అయినటువంటి రెండు వేల పంతొమ్మిదిలో రెండు నెలల కాలంలోనే ఒక వాలంటరీ వ్యవస్థను స్థాపించి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? నిజంగా మీరు చేయాలనుకుంటే చేయలేరా? ఎందుకంటే వీళ్ళ ప్రభుత్వంలో గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వరకు చూసుకుంటే నిరుద్యోగ భృతి అన్నారు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఎస్పెషల్లీ చాలా మంది చాలా స్కూళ్ళల్లోనే స్ట్రెంత్ లేరని చెప్పేసి ఎన్ని స్కూలు మార్చేశారు, ఎన్ని స్కూలు మూయించేశారో, ఎన్ని స్కూల్స్ క్లోజ్ చేశారో రికార్డు చూస్తే తెలుస్తుందండి.
అప్పుడు నిరుద్యోగ భృతి లేదు, స్కూల్స్ క్లోజ్ చేసేసారు. ఇలా అప్పుడు కూడా డిఎస్సీలు గట్టా ఏమి యువతకు ఉద్యోగం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అదే ఇప్పుడు కూడా చేస్తా ఉన్నారు. పది నెలల్లో ఒక నిరుద్యోగి కూడా ఉద్యోగం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నానండి.